అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు ఈరోజు మనము డయాబెటీస్ డే, వరల్డ్ ప్రపంచ మధుమేహ వ్యాధి దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇందులో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ డయాబెటీస్ ఎలా కంట్రోల్ ఉంచుకోవాలి, అసలు డయాబెటీస్ చేసే నష్టాలు ఏంటి అనేది చిన్నగా ఒక 2 నిమిషాల్లో చెప్పేస్తాను. డయాబెటీస్ అనేది మనకి బయటికి ఏర్పాటు కాకముందే కొన్ని చిన్న చిన్న లక్షణాలు మనకు తెలియజేస్తుంది. అది అందరికీ తెలుసు. ఎక్కువ దూప కావడము, తర్వాత ఆకలి ఎక్కువగా ఉండడము, ఆ తర్వాత ఇంకోటి ఏంది, యూరిన్ మూత్రం ఎక్కువగా రావడం, గంటకు 2 గంటలకు ఒకసారి వస్తూ ఉంటుంది. ఈ 3 లక్షణాల్లో ఏ 2 లక్షణాలు ఉన్నా కానీ, 3 ఉండాల్సిన పని లేదు, ఏ 2 లక్షణాలు ఉన్నా కానీ షుగర్ టెస్ట్ చేయించుకోవాల్సి వస్తుంది. షుగర్ టెస్ట్ స్టార్టింగ్లో ఉంటే మనకి చాలాసార్లు టెస్ట్లో ఏర్పాటు కాదు, టెస్ట్లో బయటపడదు. అప్పుడు ఏం చేయాలి, 2 మంత్స్కి ఒకసారి 3 మంత్స్కి ఒకసారి రెగ్యులర్ చెకప్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇవన్నీ సరే చెకప్ చేసుకున్నాం, షుగర్ వచ్చింది, రాకుండా ఉండాలి ఏం చేయాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి? రాకుండా ఉండాలంటే ముందే జాగ్రత్త చర్య చాలా ముఖ్యం మనకి. ముందు జాగ్రత్త అంటే రాకుండా చూసుకో, prevention is better than cure. రాకుండా చూసుకోవడం చాలా మంచిది. చేయాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయాలి, యోగా చేయాలి, వాకింగ్ చేయాలి, రన్నింగ్, పిల్లలైతే రన్నింగ్ చేయాలి. సో ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేసుకోవడం వల్ల ఆరోగ్యం, లోపల ఉన్న శరీర కణాలన్నీ కూడా శుద్ధి చేయబడి మన యొక్క హార్మోన్స్, బాడీలో 1.25 లక్ష హార్మోన్స్ ఉంటాయి, అవన్నీ కూడా సక్రమంగా పనిచేయాలంటే ప్రతిరోజు క్రమం తప్పని వ్యాయామం అనేది అవసరం మన బాడీకి. చెడు కణాలని నివారించి మంచి హార్మోన్స్ తయారు కావడానికి ఇవన్నీ చాలా సహకరిస్తాయి. సో ఇవన్నీ చేయడం వల్ల డయాబెటీస్ మన దగ్గరికే రాదు. డయాబెటీస్ రాకపోతే ప్రాబ్లమే లేదు. సరే, అయినా ఇవన్నీ చేసినా కానీ వచ్చింది, కొన్ని లోపాలు బాడీలో ఉంటే అన్నీ వ్యాయామం సరిచేయలేదు, ఉన్నప్పుడు ఏం చేయాలి? రెగ్యులర్ చెకప్ చేసుకోవాలి. చెకప్ అది కంట్రోల్ చేయకపోవడం వల్ల వచ్చే నష్టాలేంటి? అది దీర్ఘకాలికంగా మన కిడ్నీస్ని, కళ్ళని, మెదడుని, గుండెని మొత్తం కూడా రక్తనాళాలతో సహా డ్యామేజ్ చేస్తుంది. ఒక్కసారి డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ రిపేర్ చేయడం అంత సులభం కాదు. అందుకనే మన వాసు కానీ రాము కానీ చెప్పినట్టుగా HbA1c అనేది రెగ్యులర్గా చెకప్ చేసుకుంటూ ఉంటే మన అంగన్వాడీ ఆశా వర్కర్ దగ్గర ప్రతి మంగళవారం టెస్టులు ఫ్రీగా చేస్తున్నారు. ఈ 3 నెలల కంట్రోల్ ఎట్లా ఉంది? కంట్రోల్ లేకపోతే మెడిసిన్స్ వాడుకోవాలి, మెడిసిన్తో పాటుగా వ్యాయామం చేయాలి. దాంతోపాటుగా ఈ నష్టాలు ఏవైతే జరుగుతున్నాయో కిడ్నీ మీద కానీ మెదడు మీద కానీ కంటి చూపు కూడా మందగిస్తుంది ఈ షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల. చాలామంది ఏం చేస్తున్నా అంతా బాగుంది కదా, ఏమేమి ఎందుకులే బాగానే ఉంది, ఎప్పుడో 6 నెలలకు ఒకసారి చేయించుకుందామని నెగ్లెక్ట్ చేస్తుంటారు. చేయడం వల్ల ఏదైనా కిడ్నీలో పర్మనెంట్ నష్టం జరుగుతుంది. కొన్ని కణాలు పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతుంటాయి. అటువంటప్పుడు రిపేర్ కాదు, కిడ్నీ ఫెయిల్యూర్లో పోతారు. చిన్న షుగర్ని కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ పోవడం అవసరమా? మన కంటి చూపు కోల్పోవడం అవసరమా షుగర్ కంట్రోల్ చేయకపోవడం వల్ల?
కాదు.
కాబట్టి దీని నివారణ.